ఈ మూవీ అంటే అఖండ వన్ వచ్చినప్పుడు అఖండకు సీక్వెల్ ఉంటుందా అని ఎంతోమందికి ఒక డౌట్ అయితే అప్పట్లోనే వచ్చింది. ఎందుకంటే ఆ క్లైమాక్స్లో ఒక పార్ట్ ఏదైతే ఉంటుందో పాపకు మాటిస్తూ బాలయ్య బాబు గారు నీకు ఏ కష్టం వచ్చినా మళ్ళా నేను ఎక్కడున్నా సరే క్షణంలో నీ ముందు ఉంటానంటూ ఆ క్లైమాక్స్లో చెప్పినటువంటి ఆ ఒక్క డైలాగే పార్ట్ టూ ఎప్పుడోకప్పుడు ఖచ్చితంగా ఉంటుందని ఒక గట్టి నమ్మకాన్ని అయితే క్రియేట్ చేసింది. ఇక సీక్వెల్ ఎలాగో వస్తూ ఉంది కాబట్టి ఆ సీక్వెల్లో పార్ట్ త్రీకి లీడ్ ఇస్తూ ఒక పోస్ట్ క్రెడిట్స్ అయితే ఉంటాయని అయితే తెలుస్తూ ఉంది. సో ఆ పోస్ట్ క్రెడిట్ సీన్స్ ఏవైతే ఉంటాయో అవి చూశాక మాత్రం ఇండస్ట్రీ వర్గాల్లో బీభత్సమైనటువంటి చర్చ నడిచే అవకాశం అయితే ఉంది. అండ్ అలాగే ఆ పోస్ట్ క్రెడిట్స్ చూశాక సగటు ప్రేక్షకుడు కూడా గూస్ బంప్స్ లెవెల్ స్టఫ్ని ఫీల్ అవుతాడని అయితే తెలుస్తూ ఉంది. సో చూడాలి మరి బోయపాటి గారు ఈ అఖండ టూని పాన్ ఇండియా లెవెల్లో వర్కౌట్ చేయడానికి చాలా వర్క్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఇండియన్ సినిమా స్క్రీన్ పై ఇప్పటి వరకు చూడనటువంటి కొన్ని అద్భుతమైనటువంటి సన్నివేశాలు ఈ మూవీలోని సెకండ్ హాఫ్లో అయితే వస్తాయని అయితే తెలుస్తూ ఉంది. సో వెయిట్ చేసి చూద్దాం మరి బోయపాటి గారు క్రియేట్ చేసినటువంటి ఆ మ్యాజిక్ బాలయ్య బాబు గారు ఏ విధంగా పుల్ చేశారు అన్నది డౌట్ అయితే లేదు. ఎందుకంటే అఖండ క్యారెక్టర్లో బాలయ్య బాబు గారిని తప్ప ఇంకెవరిని కూడా మనం ఊహించుకోలేము. అలాంటిది బాలయ్య బాబు గారు, బోయపాటి గారు అఖండ టూతో వేరే లెవెల్ విధ్వంసం క్రియేట్ చేయడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. అండ్ అలాగే బాలయ్య బాబు గారు కూడా గత గత కొన్నిసార్లు స్టేజ్ పై బాలయ్య టూ పాయింట్ జీరో చూస్తారు మీరు ఆఫ్టర్ ఫోర్ హిట్స్ అని మాటిస్తున్నా అంటూ కొన్ని సో స్పీచెస్లో. సో ఓవరాల్గా ఆ నమ్మకాన్ని ఇంకాస్త బలపరుస్తూ ఇప్పుడు అఖండ త్రీకి సంబంధించి పోస్ట్ క్రెడిట్స్ అఖండ టూలో ఉంటాయని అయితే తెలుస్తూ ఉంది. సో చూద్దాం మరి ఆ డిసెంబర్ ఫిఫ్త్ వరకు వెయిట్ చేయాలి ఆ పోస్ట్ క్రెడిట్ సీన్స్ ఏ విధంగా ఉంటాయో అన్నది.